సార్ ఒకసారి.
అండి. మొన్న మూడో తారీఖున మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇద్దరు మైనర్ గర్ల్స్, ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు ఆడపిల్లలు కూడా నైన్త్ క్లాస్ చదువుతున్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఏంటంటే ఇద్దరు కుర్రోళ్ళు, ఇక్కడ మొగల్తూరు కుర్రోళ్ళు, వాళ్ళు పిలిపించారు అన్నట్టు. కాకపోతే విషయం ఏంటంటే ఇక్కడ ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఒక అమ్మాయికి సిన్స్ లాస్ట్ వన్ ఇయర్ ఇన్స్టాగ్రామ్లో ఒక కుర్రోడితో పరిచయం ఉంది. దుర్గాప్రసాద్ అన్న కుర్రోడితో పరిచయం ఉంది ఇన్స్టాగ్రామ్ మీద. ఆ పరిచయం మీద ఆ వ్యక్తి ఈ అమ్మాయిని నర్సాపూర్ రమ్మన్నాడు. ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా మన యలమంచిలి మండలం వారు, ఇద్దరు కూడా దొడ్డిపట్ల హై స్కూల్లో చదువుతున్నారు. సో ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ని కూడా తనతో పాటు తీసుకొచ్చింది. In the mean time Durgaprasad అన్న కుర్రోడు, వీడి ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు రవీంద్ర రాజేంద్ర అని. సో వీళ్ళిద్దరూ జాయిన్ అవుతారు, వాళ్ళని తీసుకొస్తారు నర్సాపూర్ బస్ స్టాండ్ నుంచి మొగల్తూరులో ఒక లాడ్జ్కి తీసుకెళ్తారు. ఆ లాడ్జ్లో ఇద్దరు కూడా వేరే వేరే రూమ్ తీసుకుంటారు. దుర్గాప్రసాద్ అన్న అమ్మాయికి ఈ కుర్రో ఈ అమ్మాయి దుర్గాప్రసాద్ అన్న కుర్రోడికి ఈ అమ్మాయితో ముందు నుంచి పరిచయం ఉంది. వాళ్ళిద్దరు లాడ్జ్లో వెళ్తా లాడ్జ్లో ఆ కుర్రోడు ఆ అమ్మాయికి మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయితో సెక్షువల్ ఇంటర్కోర్స్ చేస్తాడు. సిమిలర్లీ ఈ రూమ్లో వేరే రూమ్లో కూడా వీళ్ళిద్దరూ కూడా ఈ రాజేంద్ర అన్న కుర్రోడు కూడా ఆ అమ్మాయి మీద సెక్షువల్ అసాల్ట్ చేస్తాడు. దాని నిమిత్తం ఇదంతా ఇరవై రెండో తారీఖు జరిగిందండి. ఆన్ ట్వంటీ సెకండ్ జరిగింది. ట్వంటీ సెకండ్ సుమారు మధ్యాహ్నం టైంలో. ఆ ఆ తర్వాత రోజు నైట్ ఇంటికి వెళ్ళిపోయారు, ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇరవై మూడో తారీఖు మళ్ళీ ఫోన్ చేసి పిలిపిస్తారు వీళ్ళు రమ్మని. ఆ రోజు మధ్యాహ్నం వీళ్ళు వచ్చేసరికి మూడు అలా అయిపోద్ది ఇద్దరు ఆడపిల్లలు. అలాగా పేరుపాలెం బీచ్ అది తిరిగి అగైన్ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంట్లో ఏంటంటే వీళ్ళిద్దరూ ఆ టూ డేస్ స్కూల్కి రాకపోవడం వల్ల వాళ్ళ మాస్టర్స్ స్కూల్లో టీచర్స్ వల్ల విషయం వాళ్ళ పేరెంట్స్కి బయటకు వస్తుంది. దాని మీద వీళ్ళు ఇంట్లో ఆడపిల్లలిద్దరిని కొంచెం ప్రెషరైజ్ చేస్తే ఒక నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో విషయం బయటకు వచ్చిన తర్వాత మూడో తారీఖు మనకి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఇద్దరు కుర్రోళ్ళని మేము అరెస్ట్ చేసాం. వాళ్ళ రిమాండ్ పంపిస్తున్నాం, కోర్టు కోర్టు హాజరుపరుస్తామండి. At the same time lodge owners కూడా ఇందులో they are also legally liable. వాళ్ళ మీద కూడా యాక్షన్ అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. నెక్స్ట్ అదే వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది. అది కాక లాడ్జెస్కి ఈ చుట్టుపక్కల ఉన్న లాడ్జెస్ కొంతవరకు రూరల్ ఏరియాస్లో ఉన్న లాడ్జెస్ ఏంటంటే వాళ్ళు ప్రాపర్లీ రిజిస్టర్ మెయింటైన్ చేయలే చేయరు. ఇక్కడ ఉన్న లాడ్జ్లో కూడా అదే జరిగింది. సో ఈ లాడ్జెస్ అందరికీ ఒక ఇన్స్ట్రక్షన్ ఏంటంటే వాళ్ళు సీసీ కెమెరాస్ కంపల్సరీ మెయింటైన్ చేయాలా. లాడ్జెస్కి వస్తున్న ఎవరెవరైతే రూమ్ రెంట్ తీసుకొని వస్తారో వాళ్ళ దగ్గర ప్రాపర్ ఐడి తీసుకోవాలా, ప్రాపర్ రిజిస్టర్ మెయింటైన్ అవ్వాలా.
మైనర్ గర్ల్స్ ఎవరన్నా వస్తున్నారంటే దాన్ని ఒకటికి రెండు సార్లు వాళ్ళు చూడాలా. ఎందుకంటే ఒక్కోసారి పేరెంట్స్తో పాటు వస్తారు, ఫాదర్తో పాటు డాటర్ రావచ్చు. బట్ చూడంగానే మనకి ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు కూడా రూమ్ ఇవ్వచ్చా ఇవ్వకూడదు అన్నది ఆలోచించుకుని ఇవ్వాలి. సిమిలర్లీ లాడ్జెస్ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉండాలండి లాడ్జ్ నడుస్తున్నప్పుడు. ఇది మన సరౌండింగ్స్లో ఉన్న అందరు లాడ్జెస్కి పోలీస్ తరఫున నేను ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్. అది అగైన్ డిస్క్రిషన్ అండి. ఫ్యామిలీ వచ్చిందంటే ఒకరి దగ్గర చాలు యాక్చువల్లీ. కొన్ని అది ఇంకా కామన్ సెన్స్ యూజ్ చేయాలి అక్కడ. ఒక్కొక్క దగ్గర ఇద్దరి దగ్గర తీసుకోవాలి. మనకు అర్థం అయిపోద్ది, లే పర్సన్ కూడా అర్థం అయిపోద్ది వచ్చింది ఫ్యామిలీయా ఏంటా అన్నది. దానికి పెద్ద జనరల్ నాలెడ్జ్ అక్కర్లే. అది కావాలని చేయట్లేదు వాళ్ళు. సో ఇలాంటివి ఏమైనా జరిగితే వాళ్ళు కూడా లీగల్లీ లయబుల్.
సార్ ఏ lodge sir?
Mogalthur మసీద్ సెంటర్ దగ్గర జిఎన్ఎస్ లాడ్జ్ అండి. G N R, sorry G N R.